దేవుడు వరం ఇచ్చాడు, కానీ పూజారి ఆలయంలో వరం ఇవ్వలేదు అన్నట్లుంది ఇప్పుడు. కడప జిల్లాలో జీఎస్టీ 2.0 అమలు పరిస్థితి ఆ విధంగా ఉందని ఇప్పుడు వినియోగదారులు వాపోతున్నటువంటిది. నూతన స్లాబుల విధానాన్ని కేంద్రం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. ఈ నెల 22 నుంచి అమలు చేసింది. దీంతో ధరలు గణనీయంగా తగ్గిపోతాయని వినియోగదారులు ఆశపడ్డారు. క్షేత్రస్థాయిలో ధరల తగ్గింపు లేకపోతుంది ఇప్పుడు. ముఖ్యంగా నిత్యావసరాలు, రిటైల్ దుకాణాలు, సూపర్ మార్కెట్లలో ఏమీ కూడా మారలేదు, మార్పు రాలేదు. ఎలక్ట్రానిక్ వస్తువులైన ఏసీలు, టీవీలు, వాషింగ్ మిషన్లు ధరల తగ్గింపునకు నోచుకున్నాయి. కార్లు, ద్విచక్ర వాహనాల విక్రయాల్లో జీఎస్టీ 2.0 ప్రభావం కనిపించింది. దీనికి దసరా ఆఫర్లు తోడవడంతో షోరూముల్లో కొనుగోలుదారులు కిటకిటలు ఆడుతున్నారు. జీఎస్టీ స్లాబులు మార్పుతో నిత్యావసర ధరలు తగ్గుతాయనుకున్నటువంటి వినియోగదారుల్లో ప్రస్తుతానికి నిరాశ కనిపించింది. ధరలు తగ్గించారా లేదా అంటూ ఆరా తీయడం మొదలుపెట్టారు వినియోగదారులు. వ్యాపారులు ఏమొచ్చి సమాధానం దానికి సరైనటువంటిది ఇవ్వటం లేదు. ఈశ్వరమని వెనుదిరిగి వస్తేటటువంటి పరిస్థితి. తగ్గిన ధరల మేరకు సరికొత్త ఎంఆర్పిని తెలుపుతూ స్టిక్కర్లు అతికించి విక్రయించాలనేటటువంటి నిబంధన ఇంకా అమలు కాలేదు. పాత కొత్త ధరల వ్యత్యాసం తెలియాలనే ప్రతిపాదన ఆచరణలోకి రాలేదు. ఆయా స్లాబులకు అనుగుణంగా తగ్గిన ధరలతో కూడినటువంటి బోర్డులను ఏర్పాటు చేసింది లేనిది జీఎస్టీ తూనికలు, కొలతలు అధికారులు పర్యవేక్షించలేదు. త్వరలో ఈ వ్యవహారం దారికొచ్చేటటువంటి అవకాశం ఉందని అందరూ ఆశిస్తున్నారు. చూద్దాం. నమస్తే.